అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు నరసమ్మాయణం కథ రచన భానుమతి రామకృష్ణ గారు. ఓ వంటాయనోయ్ ఎదవ సచ్చినోడు, ఇనపడి పలకడు ఈణ్ణి పొయ్యిలో పెట్టా. ఓ వంటాయనోయ్, అబ్బబ్బా ఆ పని మనిషిని కాస్త అరవద్దని చెప్పు, ఒకటే కేకలేస్తుంది అంటూ మావారు. అబ్బబ్బా ఏమిటమ్మా ఆ పని మనిషి రాక్షసిలా అరుస్తుంది, దాని కేకలతో నా చదువు సాగడం లేదు అంటూ మావాడు. కొత్తగా మా ఇంటికొచ్చిన గుంటూరు పని మనిషి మీద చిరాకు పడటం మొదలెట్టారు. దొరక్క దొరక్క ఇంతకాలానికి ఒక పని మనిషి మన వైపు నుంచి వచ్చింది. అచ్చ తెలుగుది, కష్టపడి పనిచేసే ఒక మగాడిది దొరికింది అని మా అత్తగారు నేను ఎంతో మురిసిపోయాం. వచ్చిన కొత్తల్లో ఎంతో వినయంగా మాట్లాడేది, ఎంతో సంతోషించాం. జీవితాంతం మీ పాదాల కాడ పడుంటాను, నాకు ఎవరూ లేరన్నది. ఆనందించాం. తన మొగుడు తనను వదిలేసి ఎవతనో పెళ్ళాడాడన్నది. అయ్యో పాపం అనుకున్నాం. అన్ని పనులు చేస్తానంది. ఒడ్డు పొడవు గల ఆడది, ఇంటి పనులన్నీ బాగా చేస్తుంది, ఇంటి పట్టున పడుంటుంది. సాయంకాలం ఆరు గంటలు కాగానే టైం ప్రకారం వెళ్ళిపోదు. కాస్త నా వీపుకు అమృతాంజనం అన్న అమృతాంజనం అన్నా పట్టిస్తుంది. ఏ వేలెప్పుడైనా ఇంట్లో పని మనిషి ఉంటే ఆ దారి వేరు అంటూ మా అత్తగారు ఆనందపడిపోయారు. వచ్చిన మర్నాడు తెల్లవారేసరికల్లా ఇంటి పనంతా చేసేసింది. మా అత్తగారి మడి పాత్రలన్నీ తళతళమనేట్లు తోమి తులసికోట దగ్గర బోర్లించి పెట్టింది. ఆమె వంట చేసుకునే మడిబొగ్గుల కుంపటి తుప్పు వదిలించి కొత్త కుంపటిలా తోమి పెట్టింది. ఇంటి ముందు తులసికోట చుట్టూ రకరకాల ముగ్గులు వేసింది. మజ్జిగ చిలికి వెన్న తీసి పెట్టింది. ఇల్లంతా చిమ్మి తుడిచి అద్దంలా చేసి పెట్టింది. శుక్రవారం అన్ని గడపలకు పసుపు కుంకుమలు పెట్టింది. వేడినీళ్లు కాచి మా అత్తగారికి స్నానానికి రెడీ చేసింది. మా అత్తగారు నిద్రలేస్తూనే పని మనిషి చేసిందంతా చూసి, ఆహాహా, ఎంతకాలానికి మన వైపు పని మనిషి దొరికి ఇల్లు పాత్రలు ఇంత శుభ్రంగా కలకలలాడుతూ చూడగలిగాను అంటూ బ్రహ్మానంద పడిపోయి, ఒసే నరసు అంటూ ఆ పని మనిషిని పిలిచారు. దాని పూర్తి పేరు నరసింహమ్మ. ఏంది పెద్దమ్మగారు అంటూ అతి వినయంగా మా అత్తగారి ముందు నిలబడ్డది. ముఖం నిండా పసుపు పూసుకొని, కండ్ల నిండా కాటుక పెట్టుకొని, తలని నున్నగా దువ్వి పూలు పెట్టుకొని, రూపాయంత బొట్టు పెట్టుకొని గ్రామదేవతల కనిపిస్తున్న నరసమ్మను చూసి మా అత్తగారు తృప్తిగా చిరునవ్వు నవ్వి, చద్దన్నం తిన్నావా అని అడిగారు ఆప్యాయంగా.
ఆ తిన్నానండి అమ్మగారు అన్నది కాస్త సిగ్గుపడుతూ నర్సమ్మ. అలాగే పెందరాడే చద్దన్నం తినేస్తూ ఉండు, అప్పుడే నీవు ఇంత చాకరీ చేయగలుగుతావు అంటూ స్నానానికి వెళ్ళిపోయారు. మా అత్తగారు భోంచేస్తూనే ఆమె కాళ్ళు పట్టడం, కాసేపు ఆమె నడుముకు వీపుకు అమృతాంజనం పట్టించి మర్దన చేయడం, ఇంకా ఆమెకి ఇష్టమైన పనులన్నీ కొన్ని చేస్తుండడం వల్ల మా అత్తగారి అభిమానాన్ని ఆదరాన్ని నర్సమ్మ ఇట్టే సంపాదించుకుంది. నరసమ్మ వచ్చి మూడు రోజులే అయ్యింది. నాలుగవ రోజు నుండి నిద్ర కాస్త లేటుగా లేవడం మొదలెట్టింది. పాత్రల తలతల ఇంటిని నిగనిగా కాస్త తగ్గాయి. వంటవాడు పిలిస్తే, యహ ఉండు ఎదవగోల, ఊరక అది నూరు ఇది రుబ్బు అంటూ పేనాలు తీస్తుంటావు అంటూ విసుక్కోవడం నా చెవిన పడ్డది. మా అత్తగారి చెవిన పడ్డదో లేదో మరి. వారం రోజులయ్యింది. పాత్ర సామాన్లు ఇంకా తోమలేదని, కాఫీ ఫిల్టర్ ఇంకా కడగలేదని, పెద్దమ్మగారి స్నానానికి ఇంకా బాయిలర్ అంటించలేదని, మజ్జిగ చిలకలేదని, ఇల్లంతా ఇంకా చిమ్మలేదని వంటవాడి కంప్లైంట్స్ ఆరంభం అయ్యాయి. అవన్నీ విన్న మా అత్తగారి ముఖంలో కొద్దిగా ఆందోళన కనిపించింది. పొద్దుటే స్నానం చేసి పట్టెడు కుంకుమతో కళకళలాడుతూ పనిచేసే నర్సమ్మ కాస్త వారం రోజులు అయ్యేసరికి లేటుగా నిద్రలేవడం, విసుక్కుంటూ మూలుక్కుంటూ చెయ్యి బెణికింది అంటూ పాత్రలన్నీ ఎత్తి పడేయడం మొదలెట్టింది. పెద్దమ్మగారు కాళ్ళు పట్టడానికి పిలిస్తే, ఉండండమ్మా వస్తున్నాను, అసలే పనులు తేమలేక చస్తుండా, ఎదవ సచ్చినోడు ఈ వంటోడు పాత్రలన్నీ ఒక్కసారేసి తగలడితే చేతికేదో రోగం వచ్చింది, ఊరికే కుక్క నమిలినట్టు నములుతాది ఉంది ముంజెయ్ అంటూ కుడి చెయ్యి పిడికిలి బట్టి నేలకేసి బాదుకుంటూ పెద్దమ్మగారిని విసుక్కోవడం దాకా వచ్చింది. మా అత్తగారు దాని ధోరణి మారిందని గ్రహించి నిట్టూర్చారు. రాను రాను మాట్లాడితే అందరి మీద కస్సుమనటం మొదలెట్టింది నర్సమ్మ. అంతవరకు బాగా పనిచేస్తూ వచ్చిన నర్సమ్మకు అంత విసుగు చిరాకు ఎందుకు కలిగాయో నాకు అర్థం కాలేదు. మనిషి మళ్ళీ మంచిదే, కష్టపడి పనిచేసేదే, ఒళ్ళు దాచుకునే స్వభావం అసలు లేనే లేదని మొదట్నే తెలిసింది. మరి ఎందుకలా విసుక్కుంటుందో నాకు బోధపడలేదు. మధ్యాహ్నం మా అత్తగారు భోంచేసి హాల్లో నడుం వాలుస్తూ నర్సమ్మను పిలిచి, అరికాళ్ళు మంటలుగా ఉన్నాయి, కాస్త ఆముదం పట్టించవే అన్నారు. అబ్బా, నా శాత కాదు పెద్దమ్మగారు, ఇప్పుడు నేనేం చేయలేను, నా ఒంట్లో కాస్తా కూడా బాగలేదు, ఇక నేనాగ వెడితే ఈ ఇంటెడు చాకిరీ ఎవరు చేస్తారని పేనం బిగబట్టుకొని చేత్తా ఉండా, కాసేపట్టా గొడ్ల కొట్టం కాడికెళ్ళి నడుము వాలుత్తానమ్మా అంటూ పెరటి వైపు వెళ్ళింది. మా అత్తగారు గతుక్కుమన్నారు. ఇదైనా కొంతకాలం ఉంటుందని ఆశపడ్డాను, వాలకం చూస్తే బాగోలేదు ఊ అంటూ నిట్టూర్చారు బరువుగా.
నరసమ్మ తత్వం అర్థం చేసుకున్న నేను నరసమ్మ పని వదిలి వెళ్ళే వెళ్ళదని తెలుసుకున్నాను. కానీ దానికేవో కొన్ని ఇబ్బందులున్నాయని, అందువల్లే విసుక్కుంటుందని గ్రహించాను. మా అత్తగారు మంచి నిద్రలో ఉన్నారు. వంటవాడు పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మగారు అమ్మగారు, పెరటి వైపు మీకు ఒక తమాషా చూపిస్తాను, త్వరగా రండి అన్నాడు. వాడి వెనకాలే పెరటి వైపు వెళ్ళాను. వాడు అడుగులో అడుగు వేసుకుంటూ చప్పుడు కాకుండా గొడ్ల కొట్టం దగ్గరికి తీసుకెళ్ళాడు. ఓ మూల ఉన్న చిన్న కిటికీలో నుంచి లోపలికి తొంగి చూశాను. జాలిగా లల్లాయి పదం పాడుతూ దర్జాగా కూర్చొని బారెడు చుట్ట నోట్లో పెట్టుకొని కాలుస్తూ ఈ లోకాన్నే మర్చిపోయిన నర్సమ్మ కనిపించింది. వంటవాడు మూతికి తుండుగుడ్డ అడ్డం ఉంచుకొని నవ్వుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయాడు. ఆనందంలో ఒళ్ళు మరిచి చుట్ట పొగను ఆస్వాదిస్తున్న నర్సమ్మ ఆ సమయంలో నా కంటికి ఉమర్ కయ్యంలా కనిపించింది. పక్కనే సాకీలా ఉన్న ఆవుదూడ నర్సమ్మను ఆనుకొని కూర్చుంది. నిశ్శబ్దంగా వచ్చేశాను. నేను చూసిన దృశ్యం మా అత్తగారే చూస్తే లోపలికొస్తూనే వంటవాడు చెప్పాడు, నరసమ్మక విసుగంతా చుట్ట కాల్చడానికి తీరికలేకనే అని చివరకు తోటవాడిని బ్రతిమాలి నాలుగనాలు అడిగి తీసుకొని వెళ్ళి చుట్ట పొగాకు తెచ్చుకుందని అగ్గిపెట్టె వంటింట్లో నుంచి పట్టుకెళ్తుంటే వెనకాలే వెళ్ళి చూశానని చెప్పాడు. ఈ సంగతి పెద్దమ్మగారికి తెలియకూడదని వంటవాడికి గట్టిగా చెప్పాను. కాసేపటికి నర్సమ్మ అతి హుషారుగా నవ్వుకుంటూ హాల్లోకొచ్చి చేతిలో ఉన్న ఆముదం సీసా ఓ పక్కన పెట్టి మా అత్తగారి కాళ్ళ దగ్గర కూర్చుంది. గాఢ నిద్రలో ఉన్న మా అత్తగారి రెండు కాళ్ళు భర్రున తన ముందుకు లాక్కుంది. ఓయమ్మ, ఎవరివే అంటూ మా అత్తగారు ఉలిక్కిపడి లేచారు. నర్సమ్మ పకపకా నవ్వేసి, నేనేనమ్మా, కాళ్ళిటీయండి, ఆమెదం రుద్దుతా అన్నది. ఇప్పుడొద్దే అని మా అత్తగారు అంటున్నా వినకుండా, మీకు తెలియదా అమ్మగారు, మీరు ఊరుకోండి, కాళ్ళిటీయండి అంటూ బలవంతంగా ఆమె రెండు కాళ్ళు లాక్కొని ఆమెదం రుద్దడం మొదలెట్టింది. ఇంకా గట్టిగా వద్దంటే తంతుందేమో అని మా అత్తగారు భయపడ్డట్టు గ్రహించాను. నరసమ్మలో కలిగిన ఆ మార్పు ఏమిటో అర్థం కాక మా అత్తగారు అయోమయంగా నా వైపు చూశారు. ఆముదం రుద్దినంతసేపు నరసమ్మ ఏవో కబుర్లు చెప్పి వంటవాడిని ఎక్కిరిస్తూ నవ్వుతూనే ఉంది. అది నవ్వే కొద్దీ మా అత్తగారి ముఖం ఓ పెద్ద క్వశ్చన్ మార్కులా తయారైంది. నాకు బోలెడు అంట్లున్నాయి అమ్మయ్యో, ఆ ఎదవ సచ్చినోడు బండెడెత్తాడు బొచ్చెలు బండెడేత్తాడు బొచ్చెలు అంట్లు తోమి ఇల్లు జిమ్మి సాయంత్రంగా మీ ఈపుకి అమృతాంజనం రుద్ది ఏ నీళ్లు కాపటం వేస్తా, మీరు మడిగట్టుకున్నా సరే తాకుతా అంటూ పకపకా నవ్వుకుంటూ అంట్లు తోమడానికి వెళ్ళింది నర్సమ్మ. మా అత్తగారు హుషారుగా వెళ్తున్న నర్సమ్మ వైపే చూస్తూ, ఏమిటే ఇది, వట్టి గయ్యాళి మనిషిలా ఉందే అన్నారు నవ్వి ఊరుకున్నా.
సాయంకాలం మా అత్తగారు చూడకుండా నరసమ్మను రహస్యంగా పిలిచి దాని చేతిలో ఐదు రూపాయలు పెట్టాను. తెల్లబోయి నాకెందుకీ రూపాయలన్నట్లు నా వైపు చూసింది. నీ సొంత ఖర్చుకు ఉంచుకో, నీ దగ్గర డబ్బు ఏమీ లేదు కూడా లేకుండా ఉందిగా, వాళ్ళని వీళ్ళని చిల్లర డబ్బులు అడక్క, అందుకే ఇస్తున్నా అన్నాను. నరసమ్మకేదో అనుమానం కలిగి నాకేం ఖర్చుందమ్మగారు అంది నేల చూపులు చూస్తూ. నాకంతా తెలుసులే నరసమ్మ అన్నాను నవ్వుతూ. ఇక నా వైపు చూడటానికి ముఖం చెల్లని నరసమ్మ చటుక్కున నా రెండు పాదాలు పట్టుకొని, అమ్మగారు అమ్మగారు నన్ను క్షమించండి, ఎదవలవాటు, పొగాకు కంపెనీలో పనిచేసేదాన్ని, ఆడ ఆడోళ్ళంతా కాలుస్తా ఉంటే అలవాటయింది, కోపగించుకొని పంపించేయకండమ్మగారు, దిక్కులేని దాన్ని, మీ నీడనే పడుందామనుకున్నా అలవాటైనా మూలాన పిచ్చెత్తినట్టుంటాది. వంటోడికి పెద్దమ్మగారికి భయపడి ఈ వారం రోజులు పళ్ళు గరుసుకొని పనిచేశా. ఈ విషయంలో మీరు కోప్పడకపోతే ఇక ఎంత పనైనా చేత్తా, లేకపోతే ఏంటో నోరు తుత్తరబట్టి పిచ్చెత్తినట్టుంటాదమ్మా, కాసేపు సుట్ట కాలిత్తే ఇక ఆగమేలా ఆగమేఘాల మీద పనిచేత్తా అని నరసమ్మ చెప్తుంటే నాకు నవ్వొచ్చింది. అలాగే కానీ పెద్దమ్మగారికి తెలియకుండా మటుకు చూడు అన్నాను. అమ్మో అమ్మో, ఎంత మాట ఎంత మాట, అట్టా అంతా తెలియనిత్తానా అమ్మా, ఆయమ్మ ఎంత మడో నాకు తెలుసవదు నాకు తెలవదు అంటూ చెంపలేసుకుంది. వెనక నుంచి నర్సమ్మ యాక్షన్ చూస్తున్న వంటవాడు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ తలుపు చాటున దాక్కున్నాడు. ఆ రోజు నుంచి నర్సమ్మ మళ్ళీ మామూలుగా ఎగిరెగిరి పనిచేయడం చూసి మా అత్తగారి ముఖంలో కళ కనిపించింది. కానీ దాని అరుపులు కేకలు ఎక్కువైనాయి అనేదే అందరి కంప్లైంటు. ఎప్పుడైనా దానికి చుట్ట కాల్చే వ్యవధి దొరకనప్పుడే ఆ కేకలు అరుపులు వినిపిస్తుంటాయని నాకు వంటవాడికి మాత్రమే తెలుసు. ఆ తర్వాత పకపకా నవ్వుతూ పనిచేస్తుంటుంది. ఆ విషయం ఇంకా మా అత్తగారికి తెలియని రహస్యంగానే ఉండిపోయింది. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.